అమ్మా Good morning.
Good morning sir. Welcome to our school sir.
నీ పేరేంటమ్మా?
కార్తిక సార్ నా పేరు.
కార్తిక. నీ పేరమ్మా? Vennela. Karthika, Vennela. Ninth class?
Yes sir.
Ninth class. నువ్వమ్మా?
Ninth A sir.
ఇద్దరు నైన్త్ ఏ.
ఎస్.
రండి. ఎంతమంది ఉన్నారు మీ క్లాస్లో?
Forty members sir.
Forty members class. Hostel క్లీన్గా ఉందా? ఈరోజు నేను వచ్చాను, క్లీన్ చేశారా?
క్లీన్గానే ఉంటుంది సార్ రోజు.
ఎప్పుడు క్లీన్గా ఉంటుందా?
Yes sir.
మొత్తం ఇవన్నీ హాస్టల్స్.
Yes sir. అది మా క్లాస్ హౌస్ రూమ్ సార్.
ఎక్కడ తీసుకుపోతున్నాను నన్ను ఇప్పుడు?
మా రూమ్కే తీసుకెళ్తున్నాం.
ఎక్కడమ్మా? ఇదేనా?
Yes sir, this is our house room sir.
This is my bed sir.
ఏదమ్మా?
This is my bed sir.
This is your bed, this is your bed. ఎంతమంది అమ్మా? రండి, ఎంతమంది ఉంటారు ఇక్కడ? ఎంత?
వచ్చి ఒకరు ఉన్నారు సార్.
బెడ్కి వచ్చి ఇది మొత్తం కలిసి ఒకరికన్నా ఇద్దరికి కదా?
ఒకళ్ళు ఉంటారు సార్.
అవును సార్.
ఇక్కడ ఒకళ్ళు, అక్కడ ఒకళ్ళు సార్.
అక్కడ ఒకరు ఉంటారు. మొత్తం ఎంతమంది ఈ రూమ్లో?
Forty members sir.
మీ ఇంట్లో నలభై మంది ఉన్నారు.
అవును సార్.
ఒక క్లాసు.
అవును సార్.
రాత్రులు బాగా ఎంజాయ్ చేస్తారా?
ఎస్ సార్, చేస్తాం సార్.
గుడ్. క్లీన్గానే ఉంది.
Thank you sir.
పెట్టుకుంటున్నారు క్లీన్గా?
క్లీన్గానే పెట్టుకుంటున్నాం సార్.
డిమాండ్ చేసి క్లీన్గా పెట్టుకున్నారా లేదా?
పెట్టుకుంటున్నాం సార్.
బెడ్షీట్లు అవన్నీ ఇస్తున్నారా?
ఇస్తున్నారు సార్.
ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారా?
క్లీన్గా అన్ని.
బ్లాంకెట్స్ అన్ని.
అన్నీ క్లీన్ చేయడం కానీ బాగానే చేస్తున్నారా?
బాగా.
ఓకే. ఏ ఊరమ్మా మీది?
సోమవారం సార్.
సోమవారం. నీదమ్మా?
దాములూరు సార్.
దాములూరు. ఇప్పుడు ఏం చూపిస్తారండి మొత్తం? ఇది బాక్సెస్ పెట్టుకోవడానికా?
Yes sir.
Luggage బ్యాగులు కానీ ట్రంక్ బాక్సెస్ కానీ పెట్టుకుంటాం సార్.
అదే అమ్మా. అందరూ ఎస్సీ గర్ల్స్ అనమ్మా ఇక్కడ?
లేదు సార్.
లేదు సార్, ఎస్టీస్.
S C, S T, ఎస్సీస్,
ఎస్సీస్.
BC.
BC ఉన్నారా?
ఉన్నారు సార్.
బీసీ గర్ల్స్ కూడా ఉన్నారు.
Yes.
B C girls and S C girls and S T girls.
S T girls.
అగ్రవర్ణాలు ఎవరు లేరు?
లేదు సార్.
లేదు సార్.
ఈ ముగ్గురే ఉంటారు.
అవును సార్.
ఈ మీ రూమ్లో నలభై మందిలో ఏ ఏ ఎంతమంది ఉంటారు? ఏ ఎవరు ఎస్సీలు ఎంతమంది ఉంటారు? బీసీలు ఎంతమంది ఉంటారు?
సార్, మా total strength thirty nine sir.
Thirty.
Thirty five members ఏమో ఎస్సీ సార్, వన్ మెంబర్ ఏమో ఎస్టీ సార్, ఇద్దరేమో బీసీ సార్.
అచ్చా, మెజారిటీ ఎస్సీలే ఉన్నారు.
Yes sir.
ఆ కాంపోజిషన్లో పెట్టారు.
అవును సార్.
ఇంకా
సార్, మీతో మాట్లాడేది wonderful opportunity sir. Thank you sir to visit my school.
Good. చాలా సంతోషం అమ్మా, గుర్తుంటుంది నాకు కూడా మీతో మాట్లాడుతూ ఉంటే. ఉమ్, ఏంటి చెప్పండి, ఇంకా విశేషాలు ఏంటి చెప్పండి.
నైన్కి స్టడీ అయిపోతుంది సార్.
ఇదమ్మా?
నైన్కి రూమ్స్కి వస్తాం సార్ నైట్.
నైట్ నైన్కి వస్తారు.
స్టడీ అయిపోయి
Yes sir.
మీ డైలీ రొటీన్ యాక్టివిటీ ఏంటి మీది?
సార్, మేము ఫోర్కి లెగుస్తాం సార్.
నాలుగు గంటలు లేస్తారు. ఉమ్.
Four to five fresh up అవుతాం.
Four to five ఏమో fresh up అయ్యేసి అన్నీ రెడీ అవుతాం సార్ ఫైవ్కి.
ఉమ్. ఉమ్.
ఫైవ్కి స్టడీ అవర్స్కి దిగుతాం sir. Five to six thirty
Five to six thirty చదువుకుంటారు.
study hours. అవును sir.
Um.
Six thirty to seven break time sir.
Um.
Seven to seven forty five breakfast sir.
Um.
Seven forty five to eight assembly time sir.
Um.
Eight to afternoon one classes time sir.
Um.
One to two lunch time sir.
Um.
Two to మళ్ళీ four classes time sir.
Um.
Four to five snacks time sir.
Um.
Five to six games కానీ స్పోర్ట్స్ గేమ్స్ అదర్ యాక్టివిటీస్ చేసుకుంటాం సార్.
ఉమ్. ఉమ్.
సిక్స్ టు సెవెన్ మా డిన్నర్ సార్.
ఉమ్.
సెవెన్ టు మళ్ళీ నైన్ స్టడీకి కూర్చుంటాం.
ఓకే.
నైన్ థర్టీకి పడుకుంటాం.
ఉమ్. నైన్ థర్టీ పడుకుంటారు.
అవును సార్.
నైన్ థర్టీ పడుకొని మార్నింగ్ ఎన్ని గంటలు వేస్తారు?
ఫోర్కి లెగిస్తాం.
ఫోర్కి లేస్తారు. నైన్ టు నైన్ థర్టీ అంటే ఇది ఒక మూడు గంటలు, అది ఒక నాలుగు గంటలు, ఏడు గంటలు.
అవును సార్.
బాగా నిద్ర వస్తుందా?
నిద్ర.
నిద్ర వస్తుంది సార్.
ఉమ్.